అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను అటుకులు బెల్లంతో మీకైతే లడ్డు చేసి చూపిస్తున్నానండి. పోహా లడ్డు, అటుకుల లడ్డు అయితే ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఒక కప్పు వరకు అటుకులను అయితే తీసేసుకున్నానండి. తీసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇందులో ఈ అటుకులను అయితే ముందుగా వేసుకుందామండి. అటుకులను వేసుకొని మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఇవి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇది వేగుతుంటే కలర్ చేంజ్ అవుతుంటుందండి, అప్పుడైతే తీసేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలి. చూడండి, మనకైతే మంచి కలర్ వచ్చిందండి. కలర్ అయితే మారింది చూసారా. ఈ విధంగా క్రిస్పీగా వేయించుకోవాలండి. ఇలా నలిపేటప్పుడు మనకి గుండలా రావాలి చూసారా. ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుందాం అండి. పూర్తిగా చల్లారనివ్వాలి. వేసేసుకొని వేరే మూకుడు అయితే తీసేసుకుందాం అండి. తీసేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. వేసేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందామండి. కొద్దిగా నేను డ్రై ఫ్రూట్స్ని అయితే తీసేసుకున్నానండి. ఇవైతే వేసుకుందాం. నేనైతే కాజు, పిస్తా, కిస్మిస్ మూడు అయితే తీసేసుకున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవచ్చు. ఇవి వేసేసుకొని మంచిగా ఇవైతే ఫ్రై చేసుకోవాలండి. మాడబెట్టుకోకుండా మంచిగా ఫ్రై చేసి పక్కకు తీసుకుందాం. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా మనకు వేగిపోయింది. ఇప్పుడు ఇవైతే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, మనం డ్రై ఫ్రూట్స్ని అయితే తీసేసుకున్నాం కదండి. ఇదే మూకుడులో మరో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఇది కరగనివ్వాలి. ఇదైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నానండి. వేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా అయితే మనకు అటుకులు అయితే చల్లారిపోయింది. ఇవైతే మిక్సీ పట్టుకుందాం. ఇవి మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. తీసేసుకొని ఈ చల్లారిన అటుకులని అయితే బరక బరకగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకున్నా పర్వాలేదండి. నేనైతే ఇది బరక బరకగా మిక్సీ పట్టి చూపిస్తాను.
చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఆ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి సన్నగా. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందామండి. ఒక బేసిన్లో మనకి కలుపుకోవడానికి వీలుగా ఉండే దానిలో వేసుకోవాలండి. ఇప్పుడు వేసేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక పావు కప్పు వరకు నేనైతే ఎండు కొబ్బరిని తీసుకున్నానండి. ఎండు కొబ్బరిని కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఎండు కొబ్బరి బెల్లాన్ని పావు కప్పు ఎండు కొబ్బరి, అరకప్పు బెల్లం అయితే తీసేసుకున్నానండి సన్నగా తురుముకొని. ఈ రెండు కూడా మెత్తగా మిక్సీ పట్టి చూపిస్తాను. ఈ రెండు కూడా మంచిగా మిక్సీ పట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొడి ఉంది కదండి, అటుకుల పొడి, అందులో కలిపేసుకొని ఉండలు చుట్టేసుకోవడం అండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ లడ్డు అయితే. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఎండు కొబ్బరిని ఇంకా బెల్లాన్ని మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకుందాం. మెత్తగా ఎక్కడ బెల్లం ముక్కలు లేకుండా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇందులో కొద్దిగా యాలక పొడిని వేసుకుందాం. కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. చూడండి, కొద్దిగా అండి వేసేసుకొని ఇప్పుడైతే ఈ మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఈ బెల్లము, కొబ్బరి పొడి, ఇంకా అటుకుల పౌడర్ మొత్తం కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా మెదుముకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, బెల్లం కూడా మంచిగా నలిగింది మనకి. ఈ విధంగా కలిపేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిపేసుకొని నేనైతే కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేడి చేసి ఉంచేసుకున్నానండి. అదైతే వేసుకొని ఉండలు చుట్టేసుకోవడమే. చూడండి, ఇదైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు చుట్టేసుకుందామండి. ఉండ చుట్టుకోవడానికి అయ్యే విధంగా వేసుకోవాలండి నెయ్యినైతే. ఈ విధంగా కలిపేసుకుంటూ చూడండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను కదండి, ఇదైతే కరెక్ట్గా సరిపోయింది. చూసారా, ఉండ కూడా వస్తుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఈ ఉండనైతే చుట్టేసుకుందాం. టేస్టీగా ఉంటాయండి లడ్డు అయితే. ఈ విధంగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలనైతే చుట్టేసుకోవడమే లడ్డూనైతే.
చూడండి, ఈ విధంగా అయితే చుట్టేసుకోండి. ఇవన్నీ కూడా ఇదే విధంగా చుట్టి చూపిస్తానండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల లడ్డు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలకైతే చేసి పెట్టండి. ఇది హెల్దీ రెసిపీ అండి. ఇది మనం బెల్లం ఇవన్నీ వేసి చేసాం కదండి. బెల్లం ఇంకా అటుకులు ఇవన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి ఇది మంచిదే అండి, హెల్దీ రెసిపీ. కొబ్బరి కూర కూడా వేసుకున్నాం కదా, కొబ్బరి తురుము. చూసారా, మనకైతే మంచిగా వచ్చిందండి లడ్డు అయితే. ఈ విధంగా అయితే వేసుకొని చేసుకోండి. నెయ్యి కూడా వేసుకున్నాం కాబట్టి ఇది హెల్దీ అండి. ఇది పిల్లలకైతే పెడితే మంచిదే అండి. ఇది ఈ విధంగా అయితే చేసేసుకోండి. అటుకుల లడ్డు, పూహా లడ్డు కూడా అంటారండి వీటిల్ని. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ లడ్డు రెసిపీ కనుక, ఈ అటుకుల లడ్డు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.